జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. సో మనం ఈరోజు ఎక్కడున్నామంటే భీమునిపట్నంలో ఉన్నాం. ఇక్కడ సౌమ్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవాలయంలో ఉండడం జరిగింది.
సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత.
నమస్తే నరసింహాయ, నమస్తే నరసింహాయ, ప్రహ్లాదలాదదాయినే, ప్రహ్లాదలాదదాయినే, హిరణ్యాకాశీ పూర్వరక్ష శిలటంకానకాలాయే, ఇతో నరసింహ పరతో నరసింహ, యతో యతో యామి తతో నరసింహ, బాహిర్నరసింహ హృదయే నరసింహ, నరసింహమదిం శరణం ప్రపద్యే. తవ కరకమలవరే నాఖ అద్భుత శృంఖ దళిత హిరణ్యకశిపో తనుభృంగ కేశవద్రీత నరహరిరూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. కేశవద్రీత నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే అంటూ మన వేదవ్యాసుల వారు నరసింహస్వామిని స్తుతిస్తూ నరసింహ పురాణంలో ఈ స్తోత్రాన్ని రాశారు. ఈ స్తోత్రం యొక్క అర్థం ఏంటంటే, రాతి వంటి ఛాతిపై ఉలిలాంటి నీ గోళ్లతో హిరణ్యకశిపుని వధించి ప్రహ్లాదుని ఆనందించపరిచిన ఓ నరసింహస్వామి, నీకు నమస్కరిస్తున్నాను. నరసింహస్వామి ఇక్కడ ఉంటారు, నరసింహస్వామి అక్కడ ఉంటారు. నేను ఎక్కడికి వెళ్ళినను అక్కడే స్వామి నాతో ఉంటారు. ఆయన మన హృదయం లోపల ఉంటారు, హృదయం బయట ఉంటారు. అన్నిటికీ మూలమైన ఆయనను నేను శరణు వేడుచున్నాను. సకం మానవునిగా సకం సింహంగా ఉన్న దేహంతో కందిరీగను చేతిగోలతో చిదిమినంత సులువుగా భూతం వంటి హిరణ్యకశిపుని కమలముల వంటి నీ చేతుల యొక్క గోళ్ళతో అద్భుతంగా చీల్చావు. ఓ కేశవ, హో జగత్కారక, ఓ జగత్రక్షక, ఓ శ్రీహరి, నీకు వందనం. ఇలా మన వేదవ్యాసుల వారు సంస్కృతంలో నరసింహ పురాణంలోంచి ఈ వాక్యాన్ని, ఈ శ్లోకాన్ని రచించడం జరిగిందనమాట.
అలాగే వేదవ్యాసుల వారే కాదు, మన శంకరాచార్యుల వారు కూడా నరసింహ కరావలంబం అని ఒక మంచి అద్భుతమైన స్తోత్రాన్ని నరసింహస్వామి గురించి రాయడం జరిగింది. అలాగే మన పోతన గారు కూడా దీనిని తెలుగులోకి అనువదించడం జరిగింది. ఇది ఎలా ఉంటుంది అంటే, ఇందుగలడు అందులేడని సందేహంబు వలదు చక్రి సర్వవ్యాపకతుండు ఎందంద వెతక చూచిన అందందే కలడు దానవాగ్రిని వింటే అని ఇక్కడ మన తెలుగులో కూడా వర్ణించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ క్షేత్రం యొక్క వైభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం సౌమ్యగిరిలో ఉండడం జరిగింది. ఇది ఎక్కడుంది అంటే మన భీమినిపట్నంలో. ఈ భీమినిపట్నంలో సౌమ్యగిరి పైన మన నరసింహస్వామి అంటే లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ మనకి వెలయడం జరిగింది. ముందుగా చెప్పాలి అంటే మనం భీమినిపట్నం కోసం చెప్పాలి. అసలు భీమినిపట్నం అంటే ఏంటంటే దీన్ని మనం ఏకచక్రపురంగా మనకు సంబోధించారు మన పురాణాల్లో. మన భీముడు కనుగొన్న ప్రాంతంగా దీన్ని వర్ణిస్తారు. సో దానికి కాలక్రమేణా భీమునిపట్నంగా పేరుగాంచింది. అలాగే భీముడు కూడా బకాసురుణ్ణి చంపిన ప్లేస్ ఇది. మనం చూస్తాం కదా చాలా పురాణాల్లో బకాసురుణ్ణి చంపారు, వధ జరిగింది, భీముడు చంపాడని చెప్పి. అది ఈ ప్రాంతంలోనే అని చెప్పబడుతుంది ఇక్కడ స్థల పురాణం ప్రకారం. అలాగే ఇక్కడ మనకి ఈ గిరికి సౌమ్యగిరి చూడండి, ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక్కడ ఈ గిరిపై స్వామివారు వెళ్ళడానికి కారణం ఏంటంటే చాలా మన్వంతరాల క్రితం, చాలా యుగాల, చాలా సంవత్సరాల క్రితం, చాలా మన్వంతరాలు కల్పాల క్రితం నరసింహస్వామి వారు ఉద్భవించడం జరుగుతుంది. ఎక్కడి నుంచి? స్తంభం నుంచి. అసలు అన్ని దేవతల్లోకెల్లా లక్ష్మీ నరసింహస్వామి వారు చాలా చాలా పవర్ఫుల్. ఎందుకంటే భక్తుడి కోసం ఉద్భవించిన అవతారం అది. అంటే భక్తుడికి ఇమీడియట్గా రక్షణ కలిగించిన అవతారం అది. అందుకే నరసింహ అవతారం చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి వైష్ణవ భక్తులకి. సో లక్ష్మీ నరసింహస్వామి వారు ఉద్భవించి హిరణ్యాక్షుని చీల్చిన తర్వాత ఆయన ఇంకా ఉగ్రంగానే ఉంటారు, ఆయన ఇంకా శాంతించరు అనమాట. సో అప్పుడు దేవతలందరూ కూడా వెళ్ళి మన ప్రహ్లాద స్వామి వారిని శరణవేడి, స్వామి మీరే ఆయన మీకోసం అవతరించిన స్వామి కాబట్టి మీరే ఆయన్ని ఉగ్రకళని ఉగ్రాన్ని తగ్గించాలి అని చెప్పి సౌమ్యాన్ని కలిగించాలని చెప్పి ప్రహ్లాదుడి స్వామి వారిని వేడుకోవడం జరుగుతుంది. అప్పుడు ప్రహ్లాద స్వామి వారు అలా అలా వస్తూ ఈ పట్టణాన్ని, ఈ భీముని పట్టణాన్ని ఎంచుకోవడం జరుగుతుంది. ఇక్కడ విశిష్టత ఏంటంటే ప్రహ్లాదుడు వారు ఇక్కడ ప్రకృతిని చెప్తారు. అంటే అక్షదిగ్బాలకు చెప్తారు, ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉండాలి, ఎందుకంటే స్వామివారిని ఇక్కడ నేను శాంతపరచాలనుకుంటున్నాను అని చెప్పి. ఈ ఇక్కడ భీమిలిలో వాతావరణం ఎలా ఉంటుందంటే బయట మీకు ఎంత టెంపరేచర్ ఎక్కువ ఉన్నా కూడా భీమిలిపట్నం అంటే ఈ మేబీ సాగర్ తీరాన ఉండడం వల్ల ఏమో కానీ ఇక్కడ క్లైమేట్ చాలా చాలా కూల్గా ఉంటుంది, ఈవెన్ హాట్ సమ్మర్లో కూడా. అలానే వర్షాకాలంలో కూడా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ప్రకృతి బీభత్సాలకి చాలా దూరంగా ఉంటుంది.
ఇదంతా ప్రహ్లాద్ స్వామివారు అప్పుడు ఆ కల్పాంతరాల్లో మన్వంతరాల్లో స్వామివారి కోసం ఇక్కడ శాంతపరిచారు. ఇక్కడ ఈ గిరి పైన నరసింహస్వామిని శాంతం పరిచారు. అందుకే ఈ గిరి పేరు సౌమ్యగిరి. ఇక్కడ నరసింహస్వామి వారు చాలా శాంతంగా సౌమ్యంగా ఉండడం జరుగుతుంది. సో ఈ క్షేత్రాన్ని మీరందరూ కూడా దర్శించుకోండి. లోపల ఫొటోస్ తీయడానికి మనకి పర్మిషన్ లేదు. సో అందుకనే మీకు చూపిస్తున్నాను. ఇదంతా కొండ అండి, సౌమ్యగిరి. జై శ్రీమన్నారాయణ. ఇలా చూస్తే మనకి సౌమ్యగిరి చేరుకోవడానికి మనం రెండు రకాల మార్గాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి మెట్ల దారి, ఇది పాత దారి. ఇంకొకటి మనకి రీసెంట్గా రోడ్ వేశారు, మన వెహికల్స్ కూడా పైకి రావచ్చు. కానీ నాకు అడిగితే మెట్ల ద్వారా వస్తేనే చాలా ఆహ్లాదమైన వాతావరణం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చూడండి, బ్యాక్గ్రౌండ్లో నాకు సముద్ర తీరం కనిపిస్తూ ఉంది కదా, సముద్ర తీరం అండి. ఆ సముద్ర తీరాన లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ మనకి సౌమ్యగిరిపై శాంతించడం జరిగింది. అందుకే దీన్ని సౌమ్యగిరిగా ఇక్కడ పేరుగాంచింది అనమాట. స్వామివారు శంఖచక్ర గదాధరుడై మన లక్ష్మీ నృసింహ స్వామివారు ఇక్కడ భీమునిపట్నంలో వేయించడం జరిగింది. సౌమ్యగిరిగా దీన్ని ప్రసిద్ధిగాంచింది.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.
ఇలా రకరకాల స్థుతులతో కీర్తిస్తూ నడకదారిలో నరసింహస్వామి భక్తులు అంటే మన భీమిలిపట్నం వాసులు, అలాగే మిగతా ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని సేవించుకోవడం జరుగుతుంది. ఒకసారి మనం పూర్తిగా ఈ క్షేత్రాన్ని దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. కోరిన కోర్కెలను తీరుస్తూ మా కొంగు బంగారంగా వెలచిన మమ్మల్ని రక్షిస్తూ మమ్మల్ని కాస్తూ మమ్మల్ని పరిరక్షిస్తున్న ఓ నరసింహస్వామి నీకు వందనం. ఇక్కడ నుంచి చూస్తే మనకి మా భీమునిపట్నం చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తూ మా స్వామివారు మమ్మల్ని పరిపాలిస్తూ రక్షిస్తూ ఉంటారనమాట. ఇదే మా సౌమ్యగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారే మా ఇంటి యొక్క ఇలవేల్పు. మా తరతరాల నుంచి ఈ స్వామినే మా పూర్వీకులు కొలుస్తూ రావడం జరిగింది. నేను కూడా ఇక్కడికి వచ్చి మా స్వామిని దర్శించుకోవడం జరిగింది. మీరందరూ కూడా మా భీమిలిపట్నంలో వేచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోండి. అలాగే ఈ క్షేత్రం యొక్క లొకేషన్ మా డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహ, శ్రీమతే రామానుజాయ నమః.